ఇప్పుడు ఇంకొక పది శాతం నుంచి పదిహేను శాతం తమకి యాడ్ అవుతాయి ఆ సెక్షన్స్ అనేటువంటిది.
హ్మ్. హ్మ్.
దానికి తోడు బీసీ అన్న మంత్రం ఇప్పుడు భారీగా పెట్టుకుని వచ్చాడు jagan.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళ ముగ్గురు పొత్తు కారణంగా బీసీలు ఎన్ని వరకు ఇవ్వగలుగుతారు అనేది కూడా లెక్క వస్తుంది కదా దీంట్లో.
హ్మ్. హ్మ్. అవును. వీళ్ళు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం తన వాళ్ళని చూసుకోవాలి, బీజేపీ తన వాళ్ళని చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
వీటన్నిటి మధ్యన ఓసీలకు ఎక్కువ సీట్లు వీళ్ళకి అవుతాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ రీత్యా చూసుకున్నప్పుడు బీసీ సామాజిక వర్గంలో తను పెట్టినటువంటి అస్త్రం అందుకే ముందుగానే చేయలేరు కాబట్టి బీసీలకు ఎక్కువ సీట్లు ఇప్పుడు ఏది ఏలూరు ఇచ్చినా లేకపోతే ఇటు ఇచ్చినా ఇట్లాంటివన్నీ ఇచ్చుకొచ్చాడు కదా.
అది వీళ్ళు చేయలేరు కాబట్టది. హ్మ్. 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 అవును. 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 హ్మ్.
కాబట్టి బీసీ సామాజిక వర్గం ఓట్లు, మైనార్టీ సామాజిక వర్గం ఓట్లు అటు దెబ్బ కొట్టచ్చు అన్నటువంటి jagan ప్లాన్.
హ్మ్.
అది సక్సెస్ అవుద్దా ఫెయిల్ అవుద్దా అనేది రేపు తేలుతుంది.
కానీ ఇక్కడ చిన్న డౌట్ ఏంటంటే, వీళ్ళిద్దరూ కలుస్తారు ముందు నుంచి అనుకున్నారు, అది పెద్ద ఎఫెక్ట్ ఉండదు జనసేన టీడీపీ అనేది. ఇప్పుడు ఒక అర శాతం ఉన్న భారతీయ జనతా పార్టీ కలిసినంత మాత్రాన ఒక పది సీట్ల వరకు ఎఫెక్ట్ ఎలా ఉంటది వైసీపీకి?
అంటే ఇక్కడ ఏముంటుందంటే నెక్ టు నెక్ సిచ్యుయేషన్కి ట్రయాంగులర్ సిచ్యుయేషన్కి ఓ తేడా ఉంటుంది. వీళ్ళు అంచనా వేసుకుంటుంది నెక్ టు నెక్ సిచ్యుయేషన్ అని. నెక్ టు నెక్ సిచ్యుయేషన్లో పదివేల ఐదు వేల ఓట్లు వర్కౌట్ కాదు. వీళ్ళు అక్కడ మిస్ అయ్యారు logic.
Um.
Neck to neck situation వచ్చినప్పుడు అటో ఇటో తేలిపోతుంది, ఐదర్ వైసీపీ are.